హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను AP కౌశలం పథకం, దాని సర్వే నివేదిక, అర్హత మరియు ప్రయోజనాలను పొందే ప్రక్రియ గురించి తాజా మరియు పూర్తి సమాచారంతో ఇక్కడికి వచ్చాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కౌశలం పథకం రెండు వేల ఇరవై ఐదు కింద సర్వే నిర్వహిస్తుంది. దీనిలో వారు రాష్ట్రంలోని నిరుద్యోగ యువత యొక్క పూర్తి డేటాను సేకరిస్తారు. ఈ డేటాలో ఆంధ్రప్రదేశ్లో చదువు పూర్తి చేసిన యువత యొక్క పూర్తి విద్యార్హత వివరాలను వారు తెలుసుకుంటారు. తద్వారా వారి విద్యార్హత వివరాలను తెలుసుకోవడం ద్వారా ఇంటి నుండి పని చేయడానికి విద్యార్హత కలిగి ఉందో లేదో కూడా వారు తెలుసుకుంటారు. ఆపై వారు రాష్ట్రంలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ లేదా ప్రైవేటు ఉద్యోగాల భవిష్యత్తు పనిలో భాగమవుతారు. ఈ సర్వేను ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు కార్యదర్శి సిబ్బంది నిర్వహిస్తారు. సర్వేను ప్రకటించిన తర్వాత వారి విద్యార్హత ప్రకారం వారిని ఇంటర్వ్యూకి పిలుస్తారు. తద్వారా వారి నైపుణ్యాల ప్రకారం భవిష్యత్తులో వారికి ఇంటి నుండి పని, ప్రభుత్వ ఉద్యోగం, ప్రైవేటు ఉద్యోగం వంటివి లభిస్తాయి. అర్హత ప్రమాణాలు చూద్దాం. ఇంటి నుండి పని సర్వే కోసం ఇప్పటికే నమోదు చేసుకున్న అభ్యర్థులు కూడా ఈ సర్వేలో పాల్గొనవచ్చు. కానీ ఇప్పుడు కొత్త మార్పులతో పదవ తరగతి అభ్యర్థులు కూడా పాల్గొనవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య గల వయస్సు గల అభ్యర్థులు కూడా గ్రామ లేదా వార్డు సచివాలయం సిబ్బంది నిర్వహించే సర్వేలో పాల్గొనవచ్చు. కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమో చూద్దాం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డాక్యుమెంట్స్ కావాలి, Aadhaar card, mobile number, email I D. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.